Andhra Pradesh C M Jaganmohan Reddy గారికి అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. ఓవైపు జగన్ నేరుగా ప్రజల ముందుకొచ్చి ప్రశ్నలు అడుగుతున్న తరుణం చూస్తుంటే పవన్కు మింగుడు పడ్డం లేదు. జగన్ క్రేజ్కు పవన్కు మైండ్ బ్లాక్ అవుతుంది. ప్రజల అభిమానం జగన్ వైపు నిండుగా మెండుగా ఉండేదా ఉండేలా చూస్తున్న పవన్కు జీర్ణించుకోలేని వ్యవస్థ పూర్తిగా భగ్నమవుతుంది పవన్ నుంచి. తాజాగా నాలుగు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన విధానం ఎలా ఉందో చెబుతున్నారు. తన వ్యక్తిగత జీవితం లోతుగా తాను ఏం వెళ్ళడం లేదు. నాలుగు పెళ్ళిళ్ళు అనే నిర్ణయం ఏ రకంగా పవన్ తీసుకున్నాడో అదే రకంగా నియోజకవర్గాలను సైతం నాలుగు చోట్ల నిలబడుతున్నాడు. ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు. తనకంటూ తన సొంత నియోజకవర్గమే ఏర్పరచుకోలేదు. అది పవనే సొం సొంతంగా తానే చెబుతున్నాడు ఆ మాట. దీనిపై జగన్ పర్ఫెక్ట్ ప్లాన్తోనే తనపై అటాక్ చేస్తున్నాడు. ప్రజల ముందుకు తన వ్యక్తిత్వ ఆలోచన విధానం ఏంటో వ్యక్తపరుస్తూ తాను ముందుకెళ్తున్నాడు. దీన్ని తప్పంటున్నాడు పవన్. దీనిపై రెచ్చిపోతున్నాడు పవన్. పిఠాపురంలో జరిగిన మేమంతా సిద్ధం సభలో తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ జ్వరం వస్తే హైదరాబాద్ పారిపోతాడు, వాస్తవం కాదా? ఇలాంటి సినిమా హీరో కావాలా, జనం కోసం పనిచేసే గీత లాంటి లోకల్ హీరోలు కావాలో తేల్చుకోవాలి అంటూ జగన్ రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో తాను ప్రసంగిస్తూ ఈ మాటలు మాట్లాడారు. ఇందులో ఎక్కడ తప్పు అనిపించట్లేదు సామాన్యులకు కానీ ప్రజలకు కానీ సమాజంలో కానీ. ఎందుకంటే జగన్ చెప్పిందే అక్కడ పవన్ ఆచరిస్తున్నాడు కాబట్టి తప్పు అనిపించలేదు. అదేదో జగన్ పూర్తిగా పవన్ చేయలేంది చెబుతున్నాడంటే అది తప్పు. చే చేస్తున్నదే చెప్పడంలో తప్పైతే ఏమీ లేదు. దీన్ని పవన్ జీర్ణించుకోలేక నోర్లు జారుతూ రెచ్చిపోతూ మాట్లాడుతుండడం విశేషం. ఇక ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకున్న పవన్ కళ్యాణ్ తాజాగా తూర్పుగోదావరి జిల్లా కొరకొండలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పవన్ జగన్ మీద రెచ్చిపోయాడు. సినిమా హీరోలంటే వైఎస్ జగన్కు కుళ్ళు అని పవన్ కళ్యాణ్ విమర్శించారు. లక్షలాది మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న సినిమా హీరోలంటే కుళ్ళుతోనే ఇంటి వద్ద వారిని అవమానించారంటూ ఈ పెద్ద ఆయన చెప్తున్నాడు. టికెట్ల విషయంపై మాట్లాడేందుకు చిరంజీవి, ప్రభాస్, మహేష్ బాబు, రాజమౌళి వంటి సినిమా పెద్దలు గతంలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళిన సంగతి మనందరికీ తెలిసిందే. వాస్తవానికి నేరుగా జగన్ వాళ్ళను లోపలికి పిలుచుకొని అందరితో టేబుల్ కాన్ఫరెన్స్ కూర్చోబెట్టుకుని గారు మరి నీట్గా మాట్లాడారు. అయితే ఈ సమయంలో పవన్కు మాత్రం వేరేలా కనిపించింది. అదేంటి అంటే చిరంజీవి, ప్రభాస్, మహేష్ బాబు ఇంటికి వస్తే ఇంటి బయట ఎక్కడో వాహనాలను నిలిపివేయించి వారిని నడిపించారట ఈ పవన్ కళ్యాణ్ అంటున్నాడు. ఇక ప్రైవేట్ మీటింగ్ జరుగుతుంటే సీక్రెట్ కెమెరాలో మైకులు ఏర్పాటు చేశారట. సినీ పరిశ్రమ తరపున చిరంజీవి మాట్లాడిన వీడియోలను రిలీజ్ చేసి ఆయన్ను అగౌరవపరిచారట. లక్షలాది మంది అభిమానులు తమ గుండెల్లో పెట్టుకునే హీరోలంటే జగన్కు కుళ్ళు అని పవన్ కళ్యాణ్ మాటల్లో విమర్శించారు. ఈ విధంగా ఎవరి జోలికి వెళ్ళినా అజాత శత్రువు లాంటి మా అన్నయ్య చిరంజీవికి అవమానించిన వ్యక్తి జగన్ అని చెప్పిన పవన్ ఈ విషయాన్ని అందరూ హీరోలు ఫ్యాన్ గుర్తుపెట్టుకోవాలి అంట. ఇది ఇది అసలైన డర్టీ పాలిటిక్స్కు పవన్ కళ్యాణ్ చేస్తున్న చిల్లర కామెంట్స్. వాస్తవానికి చిరంజీవి కానీ, మహేష్ బాబు కానీ, ప్రభాస్ ఈ వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిన సంగతి మనం చూసాము. ఇది వాస్తవమైన సంగతి, ఇది తప్పు అయితే కాదు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇయ్యనంత పెద్ద గౌరవం వాళ్ళకి ఇస్తూ వాళ్ళని అందరినీ కూర్చోబెట్టుకొని టీ కాఫీలు తాగుతూ హ్యాపీగా మాట్లాడుకున్నారు. ఇందులో జగన్ విడుదల చేయాల్సిన అవసరం లేదు, అది డైరెక్ట్గా ఆన్ రికార్డ్లోనే బయటకు వచ్చింది. పిఆర్ఓ కంటెంట్స్ ద్వారా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా వీడియోలు బయటికి అప్పుడే ఆన్ the spot రావడం జరిగింది. వాళ్ళు మాట్లాడిన విషయాలు బయటకు వచ్చి ప్రెస్ మీట్ ముందు కూడా వాళ్ళు వచ్చి మాట్లాడారు. అయితే దీన్ని జీర్ణించుకోలేని వ్యక్తి జగన్ కాదు, ముందుగా పవన్ జీర్ణించుకోలేరు. ఎందుకంటే వీళ్ళందరూ పోయి ఆయన దగ్గర కూర్చొని రెస్పెక్ట్, ముఖ్యమంత్రి అనే వాడికి రెస్పెక్ట్ ఇస్తారా ఎదవా అంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా కూడా. సీఎం హోదాలో గతంలో చంద్రబాబు ఉన్నా, రాజశేఖర రెడ్డి ఉన్నా, మన ఎవరున్నా ఓ రాష్ట్రానికి ఒక హెడ్ అంటేనే రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఆ ముఖ్యమంత్రి వద్దకు వెళ్ళినప్పుడు కానీ సెక్యూరిటీ అంశాలు చాలా ఉంటాయి. సినిమా హీరోల మాదిరిగా సినిమా రిలీజ్కు జనాలను ముద్దాడడం, సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత జనాలు మళ్ళీ వస్తే దేకకపోవడం లాంటి రాజకీయాలు సినిమా హీరోలు చేసినట్టుగా రాజకీయ నాయకులు చేయరు. సరే, రాజకీయ నాయకుల్లో కూడా వాళ్ళ వ్యత్యాసం వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు తప్పులు చేస్తుంటారు, అది వేరే విషయం. కానీ వెరాజ్ నువ్వు మాట్లాడే మాటలు మాత్రం తప్పు అనే దానికి మేము చెప్తున్న అంశాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారికి మైక్ ఇవ్వడం అయితేనేమి, అన్నా అన్న అంటూ ఆయన మాట్లాడిన సంబోధన అయితేనేమి, సార్ మీరు చేస్తున్న ప్రతిదీ మేము మేమందరం అబ్జర్వ్ చేస్తున్నాము, బాగా చేస్తున్నారని వీళ్ళందరూ జగన్కి జై కొడుతున్న సంగతి పవన్ జీర్ణించుకోలేకే ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. మళ్ళా ఎన్నడో అయినా జరిగిన ముచ్చట తీసి ఈరోజు ఆ విషయం టాలీవుడ్లో ఉన్న పెద్దలు మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ నువ్వు టార్గెట్ ఎవరిని చేస్తున్నావు? చిరంజీవి అభిమానులను, ప్రభాస్ అభిమానులను, మహేష్ బాబు అభిమానులు అభిమానులు అందరూ కలిసి ఇప్పుడు ఇదంతా మనసులో పెట్టుకొని నువ్వు వెళ్ళి పవన్కు ఓటేసేటట్టుగా ఈ పవన్ కళ్యాణ్ మాటల యొక్క అర్థం కాదా? పవన్ కళ్యాణ్ మాత్రం ఈ మాదిరిగా ఏదైనా తీసి మాట్లాడొచ్చు, జగన్ను రౌడీ అనొచ్చు, అడ్డంగా చంపినాడు జగన్ వాళ్ళ చిన్నాయనను అని డైరెక్ట్గా చెబుతున్నాడు ఈ పెద్ద మనిషి, ఏదో పక్కకు నిలబడి చూసినట్టుగా. మరి ఏది నువ్వు చూడకుండానే నువ్వు అంత కరాఖండిగా ఒక మర్డర్ గురించి నువ్వు అంత గట్టిగా చెప్తున్నావు అంటే అసలు చూసిందే లేదు, నువ్వు ఆ ప్రాంతంలో ఉన్నావా, చూసావా, ఇవేవి చెయ్యని లేని నువ్వే ఆ గాదిరి గట్టిగా చెప్తుంటే, నాలుగు పెళ్ళిళ్ళు అనేది ప్రపంచం మొత్తం చూసింది కదయ్యా, నలుగురు పిల్లలను మోసం చేసడం ప్రపంచమంతా చూసింది కదా, ముగ్గురిని పెళ్ళాడినావు, ఈ ముగ్గురిని పెళ్ళాడిన మాజీ భార్యలు కానీ ప్రస్తుత భార్య కానీ అందరూ కూడా ప్రపంచం ముందు నిలబడ్డ వ్యక్తులే కదా. ఒక వ్యక్తికి ఇద్దరు పిల్లలు, ఇంకో వ్యక్తికి ఇద్దరు పిల్లలను కన్నా గొప్ప వ్యక్తివే కదా నువ్వు. మరి ఇదంతా సమాజం ముందు ఉండి నిజమై నిలబడి సమాజం ఇదంతా చూస్తున్న వాస్తవం అయితే ఆ వాస్తవాన్ని ప్రశ్నించినందుకు మాత్రం తప్పవుతుంది. కానీ ఏ వాస్తవం తెలియకపోయినా వివేక గారిని మర్డర్ ఎవరు చేశారో అనేది తెలియదు, నువ్వు పక్కకుండి చూసినట్టే నువ్వు జగనే గొడ్డలు తీసుకుని నరికాడని గట్టిగా మాట్లాడుతున్నావు. నిన్ను ప్రజలు ఎందుకు నమ్మాలో ఆలోచన చేయండి. అంటే నువ్వు చేసిన నీతికి సమాధానం ప్రశ్న అక్కడ నుంచి డైరెక్ట్ వస్తుంది. అది నువ్వు చేసావు, అది అందరం చూసావు. కానీ ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారిపై నింద, ఆ సునీత కానీ షర్మిల కానీ ఇద్దరు కూడా జగన్ చంపాడు అనట్లేదు, జగన్ రక్షిస్తున్నాడు అనే ఆరోపణలే వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. ఇక్కడే చాలా డిఫరెన్స్ కనబడుతుంది. కానీ నువ్వు మాత్రం జగనే చంపించాడు అంటున్నావు. అంటే నీ అంత దుర్మార్గపు వ్యక్తి ఎవడైనా ఉన్నాడా అని ప్రజలంతా ప్రశ్నించే ఆలోచన ఇప్పుడు చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తి ప్రజల మధ్య అసలు ప్ర నువ్వు పార్టీ పెట్టి పదేళ్ళు అవుతుంది, కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు గతి లేరు, అభ్యర్థులు గతి లేరు. సరే దేవుడెరుగు, కనీసం జనసేన అంటే పట్టుమని పది మంది ఎమ్మెల్యే స్థానాల్లో గెలిచే సత్తా దమ్ము లేని పార్టీ జనసేన పార్టీగా ఆ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. ఈ స్థాయిలో పవన్ కళ్యాణ్ రాజకీయాలు ఈ రకంగా ఉంటే సరిగ్గా ఎన్నికల టైంకు ఎవడి చంకనో ఎక్కే పరిస్థితి నీకుంటే పదేళ్లలో పార్టీని నిర్మించుకోవడం అయితేనేమి, అధికారంలోకి రావడం అయితేనేమి, తిరిగి మళ్ళీ ఒకసారి రెండోసారి అధికారంకు అడిగే ప్రశ్నలు అయితేనేమి, ఆ స్థాయిలో ఒక వ్యక్తి నిలబడ్డాడు. మరి ఆయన జగన్, ఈయన పవన్. పవన్ పదేళ్ళు కాదు వందేళ్ళు అయినా పీకేది లేదు. ఇలా ఎవడు సంకనో ఎక్కాల్సిందే, ఎవడికో జై కొట్టాల్సిందే. ఓ రోజు వచ్చి సీఎం నేనే అంటాడు ఈ పేద మనిషి, ఇంకో రోజు వచ్చి అసలు సీఎం నేనేం కాదు, నాకు అర్హత లేదు, ఎందుకంటే మనకు పోలి ఊరు ఊరులా మనకు ఎన్నికల పోలింగ్ దగ్గర అసలు నిలబడే క్యాండిడేటే లేడంట. ఏం మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్? అల్టిమేట్గా నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అంటే ఎర్రి పప్పని నేనని ఒక బోర్డు వేసుకుని నిలబడి చెప్పు, అందరు నమ్ముతారు. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలపాలి మిత్రులారా. ఎందుకంటే చాలా చాలా డర్టీ రాజకీయాలకు తెరలేపుతున్న పవన్ కళ్యాణ్ నీచతత్వం ఎంత దారుణంగా బ్యాక్ సైడ్ ఉంటుందనే దానికి వెలుగులోకి తెచ్చే అంశాలు ఇవన్నీ కూడా.